హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను కొత్తిమీర పచ్చిమిర్చి వేసి చక్రాలు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే కొత్తిమీర చాలా చవకగా ఎక్కువగా ఇస్తున్నారు కదండి, పెద్ద పెద్ద కట్టలు వస్తున్నాయి మార్కెట్లో. నేనైతే నిన్న మార్కెట్లో కొత్తిమీర తీసుకొచ్చాను. కొత్తిమీర పచ్చిమిర్చి వేసేసి చక్రాలు అయితే చేశానండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. మరి మీరు కూడా మీ ఇళ్లలో చేసుకోండి. అంతకన్నా ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. చాలా వీడియోస్ ఉన్నాయండి నా ఛానల్లో, మీరు చూడండి. వంటలు రకరకాలుగా పెడుతూ ఉంటాను, ఏదో ఒకటి చూసి లైక్ చేయండి. చూసారుగా, కొత్తిమీర పచ్చిమిర్చి వేసేసి నేనైతే చక్రాలు చేసేస్తున్నానండి. చాలా రుచిగా, చాలా కమ్మగా, టేస్ట్ మాత్రం అద్భుతంగా అమోఘంగా ఉన్నాయండి. మరి లేట్ చేయకుండా మరి నేను ఎలా చేశానో చూసేద్దాం. కొత్తిమీర తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. రకరకాలుగా మనం వాడుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని అయితే నీట్గా క్లీన్ చేసి కట్ చేసి చిన్న చిన్న సన్నగా కట్ చేసేసాను. కట్ చేసింది నేను మిక్సీ జార్లో వేస్తున్నానండి. కొత్తిమీర పచ్చిమిర్చి వేసేసి ముందైతే పేస్ట్ రెడీ చేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉందండి, కమ్మని సువాసన వస్తుంది, నీట్గా బాగుందనమాట. అందుకని నాకు ఎందుకో ఇలా చక్రాలు వండేసేద్దాం అనిపించింది, అందుకని చక్రాలు అయితే మొదలు పెట్టేశా. కారం వేయకుండా పచ్చిమిర్చి పేస్టే వేసేస్తున్నానండి. కొత్తిమీరలో పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. ఇక నేను చక్రాల్లో కారం అనేది యూజ్ చేయదలుచుకోలేదు, పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. రెండు కలిపి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. కొత్తిమీరతో ఏం చక్రాలరా బాబు అనుకుంటారేమో, చేసి చూడండి, కమ్మగా ఉంటాయి. శనగపిండి అండి, శనగపిండి ఏమన్నా నీట్గా ఉందా లేదా, మొన్ననే తీసుకొచ్చాము, అయినా సరే నాకు కొంచెం <laughs> డౌట్. అందుకనే మనము జల్లించుకుంటే పురుగులు లేకుండా ఉండలు లేకుండా నీట్గా ఉంటుంది కదండి. నేనైతే జల్లెడ పట్టేస్తున్నాను శనగపిండిని. శనగపిండి జల్లించుకున్న తర్వాత దాంట్లోనే ఒక 2 డబ్బాలు బియ్యపిండిని కూడా వేస్తున్నానండి. బియ్యపిండి కూడా 2 డబ్బాలు వేసుకోవాలి. శనగపిండి ఎంత తీసుకున్నానో బియ్యపిండి కూడా అంతే తీసుకున్నానండి నేను, సమానంగా కొలత. ఎప్పుడైనా ఏమైనా ఇంట్లో తినాలి అంటే గబాలా స్నాక్స్ కావాలంటే మనం ఇలా చేసి డబ్బాలో పెట్టుకుంటే మధ్యాహ్నం టైంలోనో లేదంటే ఏదైనా పప్పు కానీ చారు కానీ ఏమైనా చేసుకున్నప్పుడు కొంచెం నంచుకొని తినడానికి బాగుంటాయండి చక్రాలు. బియ్యపిండి శనగపిండి రెండు బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుతున్నాను.
దీనిలోనే ముందుగా చేసుకున్న కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. కొత్తిమీర తినటం వల్ల మనకి రక్తం శుద్ధి అవుతుందంట, కళ్ళు బాగా మంచిగా కనిపిస్తాయి అంట, చాలా మంచిదంటండి హెల్త్కి. అందుకని ఎట్లా అయినా సరే మనం కొత్తిమీరని రెగ్యులర్గా వాడుకునేటట్టుగా ఉండాలి. అరుగుదల కూడా మంచిగా ఉంటుంది. ఉప్పు వేస్తున్నానండి, సాల్ట్ టేస్ట్ తగినట్లుగా సాల్ట్ వేస్తున్నాను. దీనిలోనే ఇప్పుడే చేశానండి నేను వెన్నపూస, ఫ్రెష్గా ఉన్న వెన్నపూసను అయితే వేస్తున్నా. మీ దగ్గర వెన్నపూస లేకపోతే కొద్దిగా ఆయిల్ని కాచుకొని వేడిగా ఉన్న ఆయిల్ని వేసి కలుపుకోండి. నేనైతే వెన్నపూస వేస్తున్నాను. వెన్నపూస వేయడం అంటే వల్ల ఎట్లా ఉంటుందంటే గుల్లగా వస్తాయండి, క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట. అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి మొత్తం కూడా పిండి అంతా. ఈలోపు నేను కొన్ని నీళ్ళు అయితే వేడి చేస్తున్నానండి. కొద్దిగా హాట్ వాటర్ అయితే పోసుకొని పిండిని కలుపుకుందాం అనుకుంటున్నాను. వేడి నీళ్ళు పోసి కలుపుతాను పిండిని. చూసారుగా, వెన్నపూస వేసాను కదండి, పిండి అంతా కూడా తడి తడిగా ముద్ద ముద్దగా అవుతుంది చక్కగా ఇట్లా పట్టుకుంటే. ఇప్పుడు నేను వేడి నీళ్ళను పోస్తున్నానండి, హాట్ వాటరు. కొంచెం కొంచెం పోసుకుంటూ పిండి అంతా కూడా స్మూత్గా కలుపుకోవాలి, మెత్తగా దగ్గరకు అయ్యేటట్టుగా. మనకి చక్రం ఒత్తుకోవడానికి వీలుగా కలుపుకోవాలండి, మరీ జారుడులాగా కాకుండా పిండిని. దీనిలోనే నేనైతే మేగడ మజ్జిగ అండి, ఇప్పుడే చేసా మజ్జిగ కూడా, చిక్కటి మజ్జిగను కొంచెం మజ్జిగ పోసి కలుపుతున్నానండి పిండిని. కొద్దిగా వాటర్ పోసాను, వేడి నీళ్ళు, దానిలోనే కొంచెం మజ్జిగ పోసుకుంటూ కలుపుతున్నాను పిండిని. ఇదేంటి మజ్జిగ పోస్తుంది అనుకుంటారేమో, మజ్జిగ కూడా పోయొచ్చండి, ఏమి కాదు, బాగానే వస్తాయి, బాగుంటాయి టేస్ట్. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. నన్ను చూస్తున్నారు కదా, మేము బాగానే చేస్తాం, వంటలు బాగానే చేస్తాను నేను. మా ఇంట్లో అన్నీ రుచిగానే కుదురుతాయి నేను చేసింది ఏదైనా సరే. మేగడ మజ్జిగ కొద్దిగా పోసుకొని పిండిని అయితే మాత్రం మొత్తం కలిపానండి. దీనిలోనే కొద్దిగా ఆయిల్ని వేస్తున్నాను. పిండి అంతా కలిపిన తర్వాత ఆయిల్ వేసి ఇంకొకసారి కలుపుతున్నాను.
చాలా స్మూత్గా మెత్తగా తింటూ ఉంటే క్రిస్పీగా కరకరలాడుతూ బాగా వస్తాయండి. ఇలాంటిది నేను స్టార్ డిజైన్ ఉన్న చక్రాల గిద్దల్లో బ్రేక్ అయితే తీసుకున్నాను. ఈరోజైతే నేను కొంచెం అంటే ఒక్కొక్క చక్రం రౌండ్గా వేద్దామా అన్నట్టుగా పెడుతున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే చిన్నది సన్నగా పోసైనా ఒత్తుకోవచ్చు. నాకైతే ఈ డిజైన్ కావాలి అన్నట్టుగా ఇది పెట్టాను, స్టార్ డిజైన్ ఉన్నది. చెయ్యి తడి చేసుకొని చక్రాల గిద్దల్లో పిండి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ అయితే పోసుకోవాలండి. నేనైతే ఫస్ట్ చక్రం కొంచెం పెద్దగా వేసేసేద్దాం అన్నట్టుగా వేస్తున్నా. ఇది ఎలా వస్తుందో చూసి దాని ప్రకారం తర్వాత మిగిలినవి వండుదాంలే అంటే ఫస్ట్దండి ట్రై చేస్తున్నాను అనమాట. బాగా పెద్దగా వచ్చింది. మళ్ళా తర్వాత అనిపించింది నాకు, ఇంత పెద్ద ఎందుకు, ఇంత పెద్దవి తినం కదా, ఏదైనా ఒక్కొక్కటి విడివిడిగా వండుకుంటే బాగుంటుంది కదా, చిన్న చిన్నగా ఒత్తుదామనే ఐడియా వచ్చిందనమాట ఇది వేసిన తర్వాత. ఎందుకంటే ఎంత ఎంత కావాలో అంతే తినగలుగుతాం కదా. రెండు తీసుకుంటే టీ టైంలో రెండో మూడో పెట్టుకొని తిని కొంచెం టీ తాగేస్తే అయిపోతుంది. ఇంత పెద్ద చక్రం తినాలంటే తినలేంలే అన్నట్టుగా నేను చిన్న చిన్నవి చేద్దాం అనుకుంటున్నానండి. మా ఇంట్లో ఏదో ఒకటి నేను స్నాక్స్ అయితే చేసి పెడుతూ ఉంటాను. ఒక 15 రోజులకు ఒకసారో 10 రోజులకు ఒకసారో ఎప్పుడో నా వీలుని బట్టి చక్కగా ఫ్రెష్గా అప్పటికప్పుడు పిండి పట్టించి చేస్తూ ఉంటానండి. టేస్ట్ కూడా బాగుంటాయి. ఏదో ఒకటి చేస్తూ ఉంటాయి. ఇట్లా చక్రం అయితే బాగా వచ్చిందండి, కానీ పెద్దగా అనిపించింది నాకు. అందుకని మళ్ళీ ఇంకొకసారి ట్రై చేస్తున్నా. ఏదైనా ట్రై చేయాలి కదా, ఇదే బండిలో డైరెక్ట్ చిన్న చిన్నవి ఒత్తుదామా అన్నట్టుగా మళ్ళీ చిన్న చిన్నవి వేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటిగా విడివిడిగా ఒకేసారి బాండీలోనే డైరెక్ట్ వేస్తున్నా. మళ్ళా అనిపించింది ఇలా కాదు, ఏదైనా ఒక పేపర్ మీద కొన్ని కొన్ని ఒత్తుకొని అవి వేద్దాము అన్నట్టుగా వచ్చిందనమాట ఆలోచన. తర్వాత నుంచి అయితే మాత్రం ఒక ఆయిల్ కవర్ మీద కొన్ని కొన్ని వేసుకుంటూ నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేశానండి. అంటే షేప్ కరెక్ట్గా వస్తాయి కదా మంచిగా, ఆయిల్లో వేస్తుంటే కొంచెం ఆయిల్ చిందుతుందేమో డైరెక్ట్ ఆయిల్లో వేస్తే అన్నట్టుగా తర్వాత నుంచి అలా చేశాను. ఇలా ఎర్రగా కాల్చేసేసుకొని తీసుకోవటమే.
టేస్ట్ మాత్రం అండి చాలా బాగున్నాయండి. తర్వాత తిన్న తర్వాత కూడా నేను తిన్నాను. తిన్న తర్వాత కూడా రుచి మాత్రం చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర ఎక్కువ వస్తుంది కదండి, కొత్తిమీరతో రకరకాలుగా వండుకోవచ్చు. అచ్చంగా నేను కొత్తిమీర ఫ్లేవర్ ఉంటుంది అన్నట్టుగానే ఎక్కువ వేసి చేస్తున్నాను అనమాట ఈరోజు ఈ చక్రాలు. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు ఏంటంటే ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, చక్కగా వాళ్ళు ఎప్పుడన్నా అడిగినప్పుడు రెండో మూడో అట్లా గిన్నెలో వేసి ఇచ్చేస్తే చిన్ని చిన్ని పళ్ళు వేసుకొని కొరుక్కుంటూ తింటూ ఉంటారు కదండి. అలానే మనం కూడా తినకుండా ఉండము, పెద్దవాళ్ళం కూడా ఇష్టంగానే తింటాం ఇలా చేసి పెట్టుకుంటే. కొంచెం కారంగా తినాలి, కొంచెం ఏంటంటే కొంతమంది స్వీట్స్ ఇష్టపడరు, కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటారు, ఇలాంటివి హాట్ ఇష్టపడతారనమాట. అట్లాంటి వాళ్ళకి ఇవి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగ ఒక్కొక్కటి ఇట్లాగ అన్నీ కూడా ఒక 6, 7 అలా చేసుకొని తర్వాత నుంచి మాత్రం అలా వేసాను అనమాట. ఇంకా ఏదో నేను కూడా ప్రయత్నం చేస్తూ ఉంటానండి. ఏదో ఒకటి వంటకాలంటే పూర్తిగా నాకు బాగా వచ్చు అని అయితే నేను చెప్పను. నా ఐడియాని బట్టి నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. రకరకాలుగా ఏదో ఒకటి చేద్దాం అని. కాకపోతే ఏంటంటే పాడు చేయకుండా దాన్ని తినేటట్లుగా చేయాలి అనే ఆలోచన అయితే ఉంటుంది నాకు. చక్కగా డైరెక్ట్ అలాగా చేత్తో తీసేసి వేయటానికి ఈజీగానే వస్తున్నాయి. అందుకని ఒక పేపర్ మీద వేసేసుకొని తర్వాత ఇవన్నీ కూడా వెంట వెంటనే ఆయిల్లో వేసుకొని వేయించడం జరిగింది. ఇలా ఎలా ఉన్నాయి ఏంటి అన్నట్టుగా నేనైతే ముందు చేసేటప్పుడే ఇంట్లో ఎవరైనా ఉన్నారనుకోండి వాళ్ళకి పెట్టి చూస్తానన్నమాట. ఈరోజైతే లక్కీగా మా ఆయన ఉన్నారండి ఇంట్లోనే, సండే కదా ఇంట్లో సెలవు ఉన్నారు. చేసేటప్పుడే ఒక 4 చక్రాలు అయితే తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేసాను. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉన్నాయని. ఆయనైతే బాగున్నాయి అన్నారండి, చాలా బాగున్నాయి అన్నారు. అవి తినేసిన తర్వాత ఒక కప్పు టీ పెట్టించాను. ఇవి టీలో తినడానికి కూడా బాగానే ఉంటాయండి. ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా టీ పెట్టుకున్నప్పుడు మురుకులు వేసుకొని తింటారు కదా, అలా కూడా మనం చాయ్లో కూడా వేసుకొని తినచ్చు. టేస్ట్ అయితే అంత బాగున్నాయి అన్నమాట. మధ్య మధ్యలో అయితే పిండి అయితే కలుపుతూ ఉంటానండి. ఇలా కలుపుకుంటూ ఒక్కొక్క సారి ఇట్లా గిద్దల్లో పెడుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే పిండి అంతా కూడా కొంచెం ఆరినట్టు అవుతుంది కదా మనకు అది వేగేటప్పటికి, అందుకని మళ్ళీ కలుపుకొని మళ్ళీ గిద్దల్లో పెడతాను ఇట్లా చక్రాల గిద్దల్లో.
ఎక్కువ ఎక్కువ కాకపోయినానండి కొంచెం కలుపుకొని పిండి ఇలాగా కొద్ది కొద్దిగా చేసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువ చేయలేను, కానీ వంట కొద్దిగా పిండి కలుపుకొని కొంచెం ఒక వారం 10 రోజులు ఉండేటట్టుగా అయితే మాత్రం చేసుకోగలుగుతాను. ఈయన బయట నుంచి తెచ్చేస్తాను, ఎందుకు స్వీట్ షాప్లో దొరుకుతాయి కదా ఏదో ఒకటి అంటారు, కానీ మనకి స్వీట్ షాప్లో చేసినవి తెచ్చుకోవచ్చు, కానీ మనకి ఆ టేస్ట్ నచ్చదు కదండి. మన టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా ఉండేటట్టుగా మన రుచికి తగ్గట్టుగా కావాలంటే మన ఇంట్లోనే వండుకొని తినాలి. నాకైతే అలా ఇష్టం అన్నమాట. వాళ్ళు చేసినవి నాకు ఇష్టం ఉండదు, వీళ్ళు సరిగ్గా తినరు, ఉప్పు ఎక్కువ కారం ఎక్కువ అది ఇది అంటూ ఉంటారనమాట. అందుకని మనకి నచ్చినట్లుగా మనమే మన ఇంట్లో మన చేతులతో వండి పెట్టామనుకోండి, పిల్లలకు కానీ భర్తకు కానీ ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళకి కానీ మనం చేసి పెట్టుకుంటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది కదండి. ఈరోజు పొద్దున్నే పెట్టుకున్నానండి. ఏదైనా పిండి వంటలు చేయాలి అంటే మాత్రం మార్నింగ్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ పెట్టుకుంటానన్నమాట. కొంచెం చల్లగా ఉంటుంది కదా వాతావరణం, నిలబడి చేయాలంటే కొంచెం కాళ్ళ నొప్పులు, అందుకని ఎక్కువ ఎక్కువ చేయకపోయినా కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటాను. అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయండి. చూసారుగా ఎలా ఉన్నాయో, ఎలా రెడీ అయిపోతున్నాయో, అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. క్రిస్పీగా, చాలా గుల్లగా, చాలా మెత్తగా బాగున్నాయండి టేస్ట్ అయితే మాత్రం. సాల్ట్ కానీ కారం కానీ అంతా సరిపోయింది. నేను ఏమి వేయలేదు దీంట్లో అసలు. నేను వాము వేయలేదు, నువ్వులు వేయలేదు, ఏమీ వేయలేదు. ఉట్టి కొత్తిమీర పచ్చిమిర్చి పేస్టేనండి. అంత వెన్నపూస వేసాను. వేడి నీళ్ళు పోసుకుంటూ కలిపేసాను. కొద్దిగా మజ్జిగ వేసుకొని కలిపానండి పిండి. చూసారుగా పెద్ద చక్రం ఫస్ట్ స్టార్టింగ్ వేసానండి. బాగుంది, బాగా వచ్చింది. కానీ ఇంత పెద్ద సైజా ఎందుకులే అన్నట్టుగా నేను తర్వాత ఇవన్నీ కూడా చిన్న చిన్నవి వేసాను అనమాట. కలర్ మాత్రం గ్రీన్ కలర్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయి, ఎంత బాగా వచ్చినాయనండి కదా. ఎందుకంటే ఇది కొత్తిమీర ఉంది కాబట్టి కలర్ కూడా గ్రీన్ కలర్లో వచ్చినాయి. మరి వేగేటప్పటికైతే మాత్రం మామూలు చక్రాల లాగానే వచ్చేసినాయి అండి కలరు. మరీ బాగా డీప్ ఫ్రై చేసుకోకుండా కొంచెం లైట్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకుంటే తర్వాత ఎటు గట్టిగా అవుతాయి కదండి, ఆరిపోతాయి కదా, అందుకని లైట్ కలర్లో తీసుకోండి. టేస్ట్ మాత్రం బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ తెలియపరచండి. ఇంకా లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుందండి, హైప్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. చూసారుగా ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ కూడా అంతే బాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇళ్ళలో చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఉంటానండి నేను. బాయ్ అండి. నా ఛానల్ గురించి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు నేను అడుగుతూనే ఉంటాను మిమ్మల్ని. ఎవరికన్నా మా యూట్యూబ్ ఛానల్ గురించి లింక్ ఫార్వర్డ్ చేయండి మీరు వేరే వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటానండి. బాయ్ అండి. మీ సౌజన్య.